వాస్తవానికి Jagan ఫార్ములాలు చాలా అద్భుతం. అది రాష్ట్రంలో ఆయన తీసుకున్న పాలనాపరమైన విధానాలకు సంబంధించి ఫస్ట్ ఆయన సోషల్ ఇంజనీరింగ్ అనేది ఎంచుకున్నారు. అలాగే కొన్ని అంటే నవరత్నాలు ఏవైతే ఉన్నాయో, సంక్షేమం ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆయన సంక్షేమంలో Jagan మించిన వాళ్ళు లేరు అని నిరూపించుకున్నారు. దానికి తోడు అంటే ఈ సోషల్ ఇంజనీరింగ్, ఈ నవరత్నాలు, ఈ సంక్షేమాలు, వీటన్నిటికీ తోడు ఆయన ముందే గెస్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో ప్రజల నాడి ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఓకే, వాళ్ళే చేశారు, లేదంటే ఐప్యాక్ టీమే చేసిందో, ఎవరైతే చేశారో ఎవరైనా సరే ఆ ప్రజల నాడి తెలుసుకున్నారు. అందుకే వాస్తవానికి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ మొదలు పెడతానంటున్న కులగణన ఏదైతే ఉందో ఆ లెక్కలు ఆయన ఎప్పుడో తెచ్చుకున్నారు. ఎంతమంది బీసీ సామాజిక వర్గం వాళ్ళు ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, ఎస్టీలు ఎంతమంది, ప్రతి రాష్ట్రం దగ్గర ఒక లెక్క ఉంటుంది. కానీ మారుతున్న పరిస్థితులకు ఆధారంగా ఆ సంఖ్య పెరుగుతూ ఉండొచ్చు, తగ్గుతూ ఉండొచ్చు. ఈ లెక్కలన్నీ కూడా ఆయన వేసుకున్నారు. అలాగే ఆ కులాల్లో వెనకబడిన కులాలను బయటికి తీసుకొచ్చారు. బీసీల్లో ఇప్పుడు కురుబ సామాజిక వర్గానికి సంబంధించి గోరంట్ల మాధవ్కి అవకాశం ఇచ్చారు ఎంపీగా ఆయనకి. పైగా ఆయన అప్పట్లో జేసీ దివాకర్ రెడ్డి మీద ఆయన రివర్స్ అయిన వ్యక్తి, అటాక్ చేసి పైగా సీఐగా ఉన్న వ్యక్తి, అలాంటి వ్యక్తి తీసుకొచ్చారు. అలాగే కొన్ని కొన్ని సామాజిక వర్గాలను తెర మీదకు తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు అలాంటి కులగణన, ఒక రకంగా అలాంటి సోషల్ ఇంజనీరింగ్ ఇప్పుడు బీజేపీ చేయడానికి సిద్ధమవుతోంది. బీజేపీ రెడీ అయిపోతుంది దానికి సంబంధించి. అంటే Jagan ఫెయిల్ అయ్యారు, కానీ ఆయన ఫార్ములాలు ఫెయిల్ అవ్వలా, ఆయన అధికారంలోకి రాలేకపోయారు అంతే. కానీ ప్రజలను ఆకట్టుకోవడంలో సక్సెస్ అయ్యారు. అదే గమనించింది భారతీయ జనతా పార్టీ. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినా ఆయన వెనక ఉన్న 40% ఓటింగ్ని గమనించింది. అందుకే భారతీయ జనతా పార్టీ ఇప్పుడు సోషల్ ఇంజనీరింగ్ రేపొద్దున్న కులగన్న అయిపోయిన తర్వాత చేపడుతుందో లేదనే తర్వాత విషయం. సోషల్ ఇంజనీరింగ్ వల్ల పార్టీకి ఎంత ప్రయోజనం అనేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పకనే చెప్పారు. బీహార్లో కూడా గతంలో జరిగితే ఆయన ఓడిపోయారనేది, ఓడిపోవచ్చు, కానీ కొన్ని కులాల ఓట్లయితే ఆ పార్టీ వెంటున్నాయి అనే విషయాన్ని మాత్రం గమనిస్తున్నారు. అందుకే ఇప్పుడు కులగణన అనే కార్యక్రమాన్ని కంటిన్యూ చేయబోతున్నారు, మొదలు పెట్టబోతున్నారు. అంటే ఒక రకంగా ఇది Jagan ఫార్ములానే. ఇప్పుడు సూపర్ 6 పథకాలు ఉన్నాయి, నవరత్నాలను సూపర్ 6గా మార్చారు. ఇప్పుడు అమ్మఒడిని తల్లికి వందనంగా మార్చారు, రైతు భరోసాని అన్నదాత సుఖీభావగా మార్చారు. పథకాలు అవే, పేర్లు మారినాయి అంతే. ఆ పథకాన్ని తీసేసే ధైర్యం అయితే చేయరు. తీసేస్తే మాత్రం జనం ఒప్పుకోరు. ఏది తీసేశారు? జగన్మోహన్ రెడ్డి మార్క్, Jagan మానస పుత్రికలైన వాలంటీర్ వ్యవస్థను తీసేశారు. అది ఉంటే ఖచ్చితంగా ఆయన పేరే వినిపిస్తుంది లైఫ్ లాంగ్ అనేది. అలాగని సచివాలయాలను తీయలేకపోయారు. కానీ ఇప్పుడు Chandrababu నాయుడు గారి మార్క్ ఏంటి? అమరావతి రాజధాని. ఆ మార్క్ని ఆయన తొలగించాలనుకున్నారు, కుదరలేదు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారు. రేపు పొద్దున ఇంకా అధికారంలోకి వచ్చి కంటిన్యూ, ఇంకా మళ్ళీ ఇన్నిసార్లు తీసేస్తే జనాలు ఇంకా చీ అంటారనమాట.
మళ్ళీ రేపొద్దున ఇంక ఏ పార్టీకి ఓటేయాలనే ముందు రాజకీయాల్ని, రాజకీయ నాయకుల్ని నమ్మరు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఇదే, జగన్మోహన్ రెడ్డి ఒకప్పుడు తీసుకున్న ఫార్ములాస్ ఏవైతే ఉన్నాయో ఆయన 2019లో సక్సెస్ అయ్యారు, 24లో ఓటమి పాలయ్యారు. కానీ ఆయన ఫార్ములా మాత్రం ఇప్పుడు ఆ ఫార్ములానైతే మిగిలిన వాళ్ళు ఫాలో అవుతున్నారా? ఇటు ఆయన ప్రత్యర్థి పార్టీలు కానీ, కూటమి ప్రభుత్వం కానీ, లేదంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం కానీ ఫాలో అవుతుందా అంటే అవుననే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.